Hello food lovers, welcome back to our channel. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, మీ ఒపీనియన్ని కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయాలి. సమ్మర్ అంటే మనకు గుర్తొచ్చేది తాటి ముంజులు. అదే తాటి ముంజులతో ఈరోజు మనం ఐస్ క్రీమ్ చేయబోతున్నాం. దానికోసం మనకి కొన్ని లేత తాటి ముంజులు కావాలి. వాటి తొక్కని ఒలుచుకొని చూపించిన విధంగా ఫోర్క్తో మ్యాష్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో 300 ml Amul fresh cream వేసుకొని థిక్నెస్ వచ్చే వరకు బ్లెండ్ చేసుకుందాం. తర్వాత ఇందులో మ్యాష్ చేసుకున్న తాటి ముంజులను కూడా వేసేసుకుందాం. ముంజులు వేసుకున్న తర్వాత దీన్ని కొంతసేపు బ్లెండ్ చేయడం వల్ల మనం వేసిన క్రీమ్లో ముంజులు ఫ్లేవర్ పడుతుంది. తర్వాత ఇందులో కొన్ని తాటి ముంజులు ముక్కలు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మిక్చర్ని ఒక డబ్బాలో వేసి మూత పెట్టేసి 6 గంటలు ఫ్రీజ్ చేయాలి. అంతే, రెడీ అయిపోయింది మన తాటి ముంజుల ఐస్ క్రీం. నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీకు నచ్చిన వంటకం ఏదైనా మా ఛానల్ ద్వారా రెసిపీ కావాలంటే వెంటనే కమెంట్ సెక్షన్కి వెళ్ళి మీకు నచ్చిన రెసిపీ పేరు కమెంట్ చేసేయండి. వీడియో చూసినందుకు మీ అందరికీ thank you.